అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రేపు వరలక్ష్మి వ్రతం కదండి. ఆడవారు ఈ రంగు చీరను కట్టుకున్నట్లయితే మీకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందన్నమాట. మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైతే ఇప్పుడు ఈ రంగు చీరని కట్టుకొని అమ్మవారి పూజ చేస్తారో వారి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. సిరి సంపదలకు అధిదేవత అయిన వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వరాల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకు అసలు లోటే ఉండదు. అసలు వరలక్ష్మి వ్రతం అనేది ఎంతో పవిత్రమైనది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం అంటేనే పండుగలకు, పూజలకు ప్రత్యేకమైన మాసం ఇది. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా చాలా విశేషమైనది. ఈ మాసంలో ప్రతిరోజుకి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ముఖ్యంగా శనివారానికి, సోమవారాలకి, అలానే శుక్రవారాలకి ప్రత్యేకమైన స్థానాలు ఉంటాయి. ఈ మాసంలో 16వ తారీఖు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం, లేదంటే శ్రావణ మాసంలో వచ్చే రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటాము. అయితే ఆగస్టు 16వ తేదీన శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన వరలక్ష్మి వ్రతం రోజున ఆడవారు ఈ రంగు చీరను కట్టుకొని పూజ చేస్తే అంతులేని ఐశ్వర్యం, సిరి సంపదలు, సౌభాగ్యం కలుగుతుంది. అమ్మవారికి చేసే పూజలలో నియమ నిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అయితే మనం ఏదైనా శుభకార్యాలు, వ్రతాలు, నోములు, అలానే పూజలు చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవడం, శుభకార్యాలకి మనం శుచిగా, శుభ్రతగా ఉండడం ఖచ్చితంగా ముఖ్యం. మనం ఎప్పుడైనా కానీ దైవ పూజ చేసే సమయంలో ఖచ్చితంగా శుభ్రమైన అలానే దైవాంకమైనటువంటి రంగు దుస్తులను వేసుకొని పూజ చేయడం వలన చాలా మంచి కలుగుతుంది. మనం వేసుకునే రంగు దుస్తుల యొక్క ప్రభావం ఖచ్చితంగా మన జాతకం పైన, జీవితం పైన ప్రభావం చూపుతుంది. అవి శుభప్రదమైన రంగు దుస్తులు అయితే శుభప్రదమైనటువంటి వాతావరణం మన చుట్టూ ఉంటుంది. అంటే లక్ష్మీదేవి కటాక్షం కలగడానికి, దైవానుగ్రహం కలగడానికి అనుకూలంగా ఉంటుంది. అదే అశుభకరమైన రంగుల దుస్తులు వేసుకుంటే అవి మన జీవితం పైన నెగిటివ్ సంకేతాలను సూచిస్తాయి. కాబట్టి పూజ చేసే సమయంలో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకొని శ్రీ మహాలక్ష్మీదేవిలాగా అలంకరించుకొని పూజలు చేస్తూ ఉంటాము. అలానే ఈ వరలక్ష్మి వ్రతం రోజు కూడా పరిశుభ్రమైన బట్టలను ధరించి అమ్మవారికి మంచిగా అలంకరించి పూజ చేసుకున్నట్లయితే చాలా మంచిది. అలానే ఖచ్చితంగా మన సంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం పొందాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. రుచి, రూపం, సువాసనలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలానే ఈ యొక్క శుభప్రదమైన రంగు దుస్తులను మీరు వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. భోగభాగ్యాలు ఖచ్చితంగా మీకు అమ్మవారు ప్రసాదిస్తారు. అంతేకాదు, అమ్మవారు ప్రతి క్షణం మీతోనే, మీ వెంటే ఉండి మీ జీవితంలో అదృష్టాన్ని కలిగిస్తారు. ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. సౌభాగ్యం చల్లగా కలకాలం ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రశాంతమైన వాతావరణం, ప్రేమ, అనురాగాలు కలుగుతాయి. ఇవన్నీ జరగాలి అంటే వరలక్ష్మీదేవి అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహంతో మనకు జరిగి వరాల జల్లులు కురవాలి అన్నా, మీ కోరికలు నెరవేరాలి అన్నా రేపు మీరు ఈ రంగు దుస్తులను ధరించండి. ఈ రంగు అనగానే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు మాత్రమే లక్ష్మీదేవికి ప్రీతికరమని అనుకుంటూ ఉంటారు. వాటితో పాటుగా అంటే ఆకుపచ్చ రంగు, పసుపు రంగు దుస్తులు చాలా ప్రీతికరం. అందులోనే ఆరెంజ్ రంగు, లేత గులాబీ కలరు, అలానే తెల్లని పట్టుబట్టలు, బంగారు రంగులో ఉండే దుస్తులు అమ్మవారికి ఇష్టం. ఇలా ఈ రంగు దుస్తులను ధరించాలి. ఇవి ఖచ్చితంగా శుభ్రమై ఉతికినవై ఉండాలి. అమ్మవారికి ఉతికిన దుస్తులు వేసుకునేవారంటేనే చాలా ఇష్టం. కాబట్టి ఈ రంగు దుస్తులు మాత్రమే వేసుకోండి. అలానే చేతికి వేసుకునే గాజులు కూడా తప్పకుండా పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, బంగారు రంగులో ఉండే గాజులను ధరించాలి. అలానే చాలామంది తెలిసి తెలియక తెల్లని దుస్తులు అంటే మొత్తం ప్లెయిన్గా వైట్గా ఉంటాయి కదండి, అలాంటివి వాడుతూ ఉంటారు. అలా కాకుండా క్రీమ్ కలర్లో ఉండే దుస్తులకి ఏదైనా పట్టు అంచు రావడం ఇట్లా ఏదైనా ఉంటే ఆ రంగు వస్త్రాలను అయితే వేసుకొని చూడండి, చాలా మంచిది. అలాంటి దుస్తులు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం. ఇక మీరు వేసుకునే బట్టలు ఎలాంటి చినిగిపోయి లేకుండా నీట్గా ఉండాలి, సువాసన భరితంగా ఉండాలి. ఇలా పరిశుభ్రమైన సువాసన భరితమైన చినుగులు లేకుండా ఉండే దుస్తులను ధరించాలి. అప్పుడే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అర్థమైంది కదా? ఈ రంగు చీరను కట్టుకొని మీరు పూజ చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. Thanks for watching friends.